నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. మరి ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత మరి కొత్త ప్రభుత్వం ఏర్పడింది. మరి ఏర్పడిన తర్వాత అధికార పరంగా అన్ని సంస్కరణల దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడుగులు వేయబోతుంది. మరి ప్రతిపక్షానికే పరిమితమైన ysrcp నాయకులందరూ కూడా స్తబ్దతగా ఉన్నారు. ఊహించని ఓటమి వైఎస్ఆర్సీపీని వెంటాడటంతో నాయకుల్లో కనిపించినంత నిస్తేజం కనిపిస్తుంది. మరి ఇప్పటికే చాలామంది నాయకులు, వైఎస్ఆర్సీపీలో నాయకులు మౌన ముద్రని వీడలేదు. చాలా జిల్లాల్లో నాయకులు ysrcp ఇంత ఘోరంగా ఓడిపోతుందా, అసలు ఆ పరిస్థితి వస్తుందని చెప్పి ఊహించని వైఎస్ఆర్సీపీలో చాలామంది సీనియర్ నాయకులు కూడా దిక్కుతోచని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. మరి రానున్న 5 సంవత్సరాలకి పార్టీ మళ్ళా పూర్వవైభవం వస్తుందా, వైఎస్ఆర్సీపీకి వస్తే మళ్ళా అధికారంలోకి వస్తుందా, ఇవన్నీ రకరకాల అంచనాలు వేస్తున్నారు. 2024 ఎన్నికల్లో ysrcp తరఫున పోటీ చేసిన అభ్యర్థులందరూ రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోకి వస్తే మరి చాలామంది వైఎస్ఆర్సీపీలో పోటీ చేసిన అభ్యర్థులు ఇప్పటికే ఎన్నికల తర్వాత కొద్ది రోజులు, 4-5 రోజులు మాత్రమే ప్రజల్లో ఉన్నారు. తర్వాత మరి ఎక్కడ కనిపించడం లేదని కూడా విమర్శలు వస్తున్నాయి. మరి భీమవరం కేంద్రంగా 2019లో పవన్ కళ్యాణ్ మీద గెలిచి 2024 ఎన్నికల్లో మళ్ళీ భీమవరంలో జనసేన అభ్యర్థి పైన 2019లో జనసేన మీద గెలిచారు గ్రంథి శ్రీనివాస్ గారు. మరి ఇప్పుడు అదే 24 ఎన్నికల్లో అదే జనసేన పార్టీ, అంటే అభ్యర్థి మారాడు తప్ప పార్టీ జనసేనే. భీమవరంలో జనసేన పార్టీ అభ్యర్థి మీద రామాంజనేయులు గారి మీద పోటీ చేసి ఓటమి పాలయ్యారు ysrcp అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్ గారు భీమవరం నుండి. మరి ఎన్నికల తర్వాత ఇప్పటి వరకు ఎక్కడ కూడా నోరిప్పలేదు, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు, ప్రజల తీర్పును గౌరవిస్తున్నానన్నారు. మరి తాజాగా మనకు అందుతున్న సమాచారం అయితే రాజకీయాలకు గుడ్ బై చెప్తారేమో అని ప్రచారం అయితే విస్తృతంగా సాగుతుంది. నిజంగా రాజకీయాలకు గుడ్ బై చెప్తారా, లేదంటే వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్తారా అనేది చర్చ నడుస్తుంది. ఒకవేళ రాజకీయ పరంగా గుడ్ బై చెప్పాలంటే ఏ పార్టీతో సంబంధం లేకుండా వ్యక్తిగతంగా తన యొక్క సంబంధించిన కార్యక్రమాలు ఎక్కడ నిమగ్నం అవుతారా, లేదంటే కేవలం వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి మరేదైనా పార్టీ వైపు చూస్తారా అని ప్రచారం జరుగుతున్న తరుణంలో మనకున్న సమాచారం అయితే దాదాపుగా వైఎస్ఆర్సీపీకే కాదు, టోటల్గా రాజకీయంగా కూడా దూరంగా ఉండాలి. ఇక రాజకీయంగా ప్రజల్లోకి ఎక్కడ కూడా పోటీ చేసే అవకాశానికి ఎక్కడ ఉండకూడదు. ఇప్పటి వరకు చేసాం, 3 సార్లు ఎమ్మెల్యేకి చేసాం కాబట్టి ఇంకా మళ్ళా ఈ ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులు అంచనాలు వేస్తే ప్రజలు ఇచ్చిన తీర్పు మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎంత సంక్షేమం చేసినా కూడా ప్రజలు ఆదరించలేదు, ఘోరంగా ఓడించారు. కాబట్టి ఇప్పుడున్న రాజకీయ సమీకరణలతో పాటు ప్రజలు ఏ విధంగా ఓటు తీర్పిస్తారనేది అర్థం కాని పరిస్థితుల్లో ఈ రాజకీయాల్లో ఇంకా అన్ని రకాలుగా, ముఖ్యంగా ఆర్థికంగా కోట్ల రూపాయలు నష్టపోయే పరిస్థితి ఇప్పటికే నష్టపోయి ఉన్నాం కాబట్టి ఇంకా నష్టపోకూడదు. ఇలాంటి ప్రస్తుత రాజకీయ వ్యవస్థలో కొనసాగడం కంటే రాజకీయాల నుంచి నిష్క్రమించడం బెటర్ అనేది గ్రంధి శ్రీనివాస్ గారు లాంటి సీనియర్ ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు భావిస్తున్నారని మనకున్న సమాచారం. అదేవిధంగా చాలామంది సీనియర్లు కూడా వైఎస్ఆర్సీపీలో ప్రస్తుతం నాయకులుగా ఉన్నా కూడా 2029 ఎన్నికల్లో కొంత ఆసక్తిగా కనిపించలేదనేది మనకున్న సమాచారం. మరి వాళ్ళు ప్రత్యక్ష రాజకీయాల్లో కాకుండా వారి కుటుంబ సభ్యులు ఎవరైనా రాజకీయాల్లో ఆ పార్టీలో కొనసాగితే వారిని ప్రోత్సహించాలనే ఉద్దేశం తప్ప వైఎస్ఆర్సీపీలో కొనసాగడానికి ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీలో చాలా నియోజకవర్గాల సీనియర్ నాయకులు ఎవరు కూడా ఆశించిన స్థాయిలో ముందుకు వచ్చే అవకాశం లేదని ప్రచారం జరుగుతుంది. మరి ప్రజలు ఇంత భారీగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు గత 5 ఏళ్లలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి ప్రజలాదరణ పొందే అవకాశం తీసుకుందామని ప్రయత్నిస్తే ప్రజలు ఇంత చిత్తు చిత్తుగా వైఎస్ఆర్సీపీని ఓడించారంటే మరి ప్రజలు మరి 2029లో కూడా ఏం చేస్తారు, ఏం చేస్తే ప్రజలు ఆదరిస్తారనేది ఇప్పటికీ క్వశ్చన్ మార్క్ ఉంది. కాబట్టి ఇలాంటి రాజకీయ వ్యవస్థలో ప్రస్తుతం ఉన్న రాజకీయ పరంగా మారుతున్న సమాజంలో రాజకీయాలకు దూరంగా ఉంటే బెటర్ అని గ్రంధి శ్రీనివాస్ గారు లాంటి వ్యక్తులతో పాటు ఉండి నుంచి ఉన్న నరసింహరాజు గారు లాంటి సీనియర్లు ఇంకా చాలామంది ఉన్నారు ఇలా. మరి వీళ్ళందరూ కూడా దాదాపుగా రాజకీయాల నుంచి నిష్క్రమించాలి, కొత్త వారికి అవకాశం ఇచ్చి ప్రోత్సహించాలని బాటలో ఆలోచిస్తున్నట్టు తెలిసింది. మరి ఏదేమైనా కొద్ది రోజుల్లో ఇలాంటి నిష్క్రమణ వైఎస్ఆర్సీపీ నుండి కాదు, రాజకీయాల నుండి పూర్తిగా నిష్క్రమించే జాబితా ఎవరుండబోతున్నారనేది మరి 2-3 రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, 999 రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.